CAPITAL INFORMATION ప్రేక్షకులకు స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం బీచుపల్లి 44వ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. రోడ్డు ప్రమాదంలో బోల్తా పడి దగ్ధమైన వోల్వో బస్. ఈ ఘటన హైదరాబాద్ నుండి చిత్తూరు వెళ్తున్న బస్సు వల్ల ప్రమాదవశాత్తు బోల్తా పడి బస్సు పూర్తిగా కాలిపోయింది. ఒక మహిళ సజీవ దహనం, పలువురికి తీవ్ర గాయాలు. ప్రాణభయంతో వెంటనే అద్దాలు పగలకొట్టి తప్పించుకున్న ప్రయాణికులు. పూర్తిగా కాలిపోతున్న విజువల్స్ మీకోసం.